Praise lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. క్రిస్మస్ మాసంలో అడుగు పెట్టబోతున్నాం. క్రిస్మస్ నెలంతా దేవుణ్ణి ఆరాధించాలని, దేవుణ్ణి కొనియాడాలని, దేవుణ్ణి స్తుతించాలని ఎంతగానో మనం ఎదురు చూస్తున్నాం. కానీ ఒక విషయం, క్రిస్మస్ నెలలో అడుగు పెట్టాలి సంతోషముతో, ఆనందముతో. కానీ మూడో విషయం ఏంటి తెలుసా? మన పాపాలు విడిచిపెట్టి ప్రభు దగ్గరికి వచ్చి నిజమైన క్రిస్మస్ మనం జరుపుకుందామా? ఇంకా ఆ వ్యసనాలతోనే, ఇంకా ఆ పాపముతోనే, ఇంకా ఆ శాపముతోనే, ఇంకా ఆ వేషధారణ హృదయముతోనే ఇంకా క్రిస్మస్ జరుపుకుంటామా? ఈ రెండు వేల ఇరవై ఐదు ఒక విడుదల కలిగిన క్రిస్మస్గా జరుపుకుందాం. ఒక పశ్చాత్తాపముతో కూడిన క్రిస్మస్ మనం జరుపుకుందాం. పేదరికములో, శాపములో చాలామంది అనుకుంటారు, చీకటి కలిగిన క్రిస్మస్ చాలామంది జరుపుకుంటారు. కానీ ఒక మాట బైబిల్లో తెలియజేస్తుంది మాట, మరణ ఛాయల్లో మరణములో కూర్చున్న వాళ్ళకి గొప్ప వెలుగు కలిగిందంట యెషయా భక్తుడు అంటాడు. కాబట్టి చీకటితో, పాపముతో, శాపముతో, వేషధారణతో మారు మనసు లేని క్రిస్మస్ మనకొద్దండి. నూతన హృదయముతో మనం క్రిస్మస్ జరుపుకుందాం. నూతన స్వభావముతో మనం క్రిస్మస్ జరుపుకుందాం. మన గోడలకి, మన ఇంటికి, మన ఒంటికి కాదు, మన హృదయానికి మార్పు రావాలి, మన జీవితానికి మార్పు రావాలి. నిజమైన క్రిస్మస్ జరుపుకుందాం. క్రిస్మస్ నెలలో నిజమైన ఆరాధన దేవునికి చేద్దాం. నిజంగా దేవుణ్ణి ఆరాధిద్దాం. ఒక ఆరాధన చేసే వ్యక్తి నిజమైన క్రిస్మస్ జరుపుకుంటాడు. అప్పుడే మనకి సంతోషము, విడుదల. గమనించండి. Praise lord.